Bharateeyudu.
నా పేరు టెమూజియన్ అండి. నేను మల్లారెడ్డి కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. మాది నేటివ్ ప్లేస్ అమలాపురం. నాకు రాజోల్ నుంచి గౌతమి అనే అమ్మాయితో వివాహం అయింది. 7 ఇయర్స్ నుంచి నేను ఆ ఫస్ట్ డే నుంచి నాకు టార్చర్ పెడుతూనే ఉంది తను. ఏదో ఒక రకంగా నన్ను మానసికంగా క్రూయల్గా ఒక టైప్లో నాకు అసలు సూట్ అయ్యే టైప్లో బిహేవ్ చేయకుండా నేనేం చెప్తే దానికి ఆపోజిట్ చేయటం, అలాగా చాలా సైకోటిక్గా బిహేవ్ చేస్తూ ఉండేది. 1.5 ఇయర్ బ్యాక్ నన్ను ఏదో ఒక చిన్న రీజన్తో చూడండి ఎలా ఇచ్చేసిందో. ఇది 1.5 ఇయర్ బ్యాక్ నాకు అయిన ఇంజురీస్. సో ఇప్పుడు 6 మంత్స్ బ్యాక్ కూడా మళ్ళీ బ్యాట్ తీసుకుని కొట్టడం అవి ఇవి చేస్తున్నాను. పిల్లలు ఆడుకునే ప్లాస్టిక్ బ్యాట్తో వాటితో కొట్టడం, ఇవన్నీ తట్టుకోలేక పోలీస్ కంప్లైంట్, ప్రైవేట్ కంప్లైంట్ అవి వేశాను. సో అవి మైండ్లో పెట్టుకుని ఇప్పుడు నన్ను మళ్ళీ నైఫ్ ఉంటుంది కదా, కిచెన్ నైఫ్ ఉంటుంది కదా, ఆ కిచెన్ నైఫ్ తీసుకుని నన్ను ఇక్కడ ఇక్కడ ఇంకా ఇక్కడ అటాక్ చేసింది.
చూసిర్రు కదా వీడియో, అది ఒక మొగోని పరిస్థితి. ఈ రోజుల్లో మొగోని పరిస్థితి అట్లా ఉంది. ఒక మొగోడు పబ్లిక్ ముందుకు వచ్చి నా పెళ్ళాం నన్ను కొడుతుందంటే అర్థం చేసుకోవచ్చు ఒక మొగోనికి ఆ పెళ్ళాం నుంచి ఎంత టార్చర్ ఉందో. నేనేమంటున్నా అంటే అదే జాగాల ఒక ఆడది ఉండి నన్ను ఇట్లా నా మొగుడు కొడుతుందని పబ్లిక్ ముందుకు వచ్చి చెప్పింటే ఆ మొగుని పరిస్థితి ఎట్లా ఉంటుండే? ఇంతవరకు మీడియా కానీ, మహిళా సంఘాలు కానీ, పోలీసులు కానీ ఊకునేటోళ్ళ? ఇప్పటి వరకు ఆ వీడియోను మీడియాలో కానీ ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా వైరల్ అయ్యేది, ఫుల్ వైరల్ అయ్యేది. కానీ ఇప్పుడు ఒక మొగోడు నన్ను నా పెళ్ళాం కొడుతుందంటే ఆ వీడియో ఎంతవరకు ఎక్కడ వైరల్ కాలేదు, ఆ మొగోనికి ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఇది ఒక మొగోనికి ఉన్న సమాజంలో ఉన్న గౌరవం. నేనేమంటున్నా అంటే ఒక మొగోనికి ఒక మొగోడే సహాయం చేయాలి, ఇంకో ఎవరు సహాయం చేయలేరు. ఇంకొకటి ఏంటంటే అదే ప్లేస్లో ఒక ఆడది వచ్చి ఇట్లా నా మొగుడు కొడుతుండు అని ఏడుచుకుంటా వీడియో పెట్టింటే ఆ మొగోనికి అందరూ ఆ మొగోడు ఆడిది మొత్తం సపోర్ట్ ఇచ్చేటోళ్ళు ఆడదానికి. ఎందుకు? అది ఆడది కాబట్టి, మనం మొగోళ్ళం కాబట్టి. మొగోడికి ఏంది పేరుకే మొగోడు, పేరుకే మొగోడు, కానీ ఆ మొగోనుకున్న బాధలు చాలా ఉంటాయి. ఈ రోజుల్లో ఒక మొగోనికి కష్టం వచ్చిందంటే ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకు? వాడు మొగోడు కాబట్టి. తెలుసు ఆ మొగోనికి ఉన్న బాధలు కష్టాలు అన్నీ తెలుసు, కానీ మొగోనికి ఎవరు సపోర్ట్ చేయరు. నేనేమంటున్నా అంటే వాళ్ళ ఆడపిల్లలు రెచ్చిపోవడానికి కారణం వాళ్ళకున్న చట్టాలు. ఆ చట్టాలు మారవాలి. ఆ చట్టాలు మార్చి ఆ మొగోనికి ఎట్లా అయితే ఆడపిల్లలకి ఎట్లయితే చట్టాలు ఉన్నాయో మొగోనికి చట్టాలు రావాలి. ఈ వీడియోని సపోర్ట్ చేస్తున్నా, మొగోనికి నేను సపోర్ట్ ఇస్తున్నా. వెంటనే ఈ వీడియో వైరల్ చేయండి. ప్రతి ఒక్క మొగోడు మన మొగ జాతిని కాపాడుకోవాలని కోరుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చితే మొగోనికి సపోర్ట్ చేసేటట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.